Hi hello friends, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. నిర్మాత కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లి, తీవ్ర దుఃఖంలో Rashmi. దీనిపై ఈ రోజు వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు మన వీడియోలో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒక్క చిన్న లైక్ చేశారంటే ఈ వీడియో మరింత మందికి వెళ్ళడానికి నాకు సహాయపడుతుంది. మీరు తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోపై ఒక కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సుడిగాలి సుధీర్ పెళ్లి వార్తలు ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారాయి. Rashmi తో కలిసి ఎన్నో షోలు చేసిన సుధీర్ ఇప్పుడు పెళ్లికి సిద్ధమయ్యారట. తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం సుధీర్ ఓ నిర్మాత కూతురిని వివాహం చేసుకోబోతున్నాడని తెలుస్తోంది. ఆ నిర్మాత టాలీవుడ్ కు చెందిన ప్రముఖ వ్యక్తి అని ప్రచారం జరుగుతోంది. ఆ అమ్మాయికి వేల కోట్ల ఆస్తి ఉందని టాక్ వినిపిస్తోంది. ఇది సుధీర్ కెరీర్ కు మాత్రమే కాకుండా జీవితానికి పెద్ద మార్పు అని అంటున్నారు. అయితే ఈ వార్తల నేపథ్యంలో Rashmi గురించి చర్చ ఎక్కువగా జరుగుతోంది. Rashmi అభిమానులు ఈ పెళ్లి వార్తలపై చాలా భావోద్వేగంతో స్పందిస్తున్నారు. సుధీర్ Rashmi జంట చూడాలని ఆశపడ్డాం, కానీ ఇది నిరాశ కలిగించిందని కామెంట్లు చేస్తున్నారు. Rashmi సోషల్ మీడియా ద్వారా ఇంకా ఎలాంటి స్పందన ఇవ్వలేదు. గతంలో వీరి మధ్య ప్రేమ ఉందని ప్రచారం జరిగింది. ఇది కేవలం ప్రమోషనల్ రిలేషన్షిప్ మాత్రమే అని సుధీర్ తెలిపాడు. ఈ వార్తలపై Rashmi ప్రస్తుతం ఏమనుకుంటున్నారో అనే అంశం మరింత చర్చనీయాంశమైంది. సుధీర్ పెళ్లి వార్తలపై ఇండస్ట్రీలో మిశ్రమ స్పందన వస్తుంది. ఈ వార్తలపై నిజంగా ఎలాంటి ప్రకటన వస్తుందో అభిమానులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. సుధీర్ పెళ్లి, Rashmi భావోద్వేగాలు అన్ని మరింత స్పష్టత కోసం వేచి చూడాలి. ఈ వార్తలపై మీ అభిప్రాయాలు కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.